మీ మధ్యలో గుర్తొస్తలేదా నా తల్లే? మా మంచిగా మంచిగా వేడైంది.
అమ్మో.
ఏం చేస్తున్నావు మేడం? పాస్తా అంట. ఇంకో ఎంత పాస్తా ఉడకబెట్టుకుంది చూడు. ఫస్ట్ టైం కిచెన్లోకి వచ్చి వంట ప్రయోగం చేస్తుందంటే ఫస్ట్.
ఏ మమ్మీ.
అందుకే నేను ఫస్ట్ వీడియో మెమరీ ఉంటుందని వీడియోలో పెడుతున్నా. ఫస్ట్ టైం చేస్తుంది వంట. చాయ్ పెట్టుకోవడం కూడా రాదు, వంట మాత్రం చేస్తుంది.
నేను చేసే వంట మమ్మీ పెంటలకు అవుతుంది.
పెంటలాగా అవుతుందో మరి ఏమవుతుందో అసలు మరి ఆమెనే టేస్ట్ చూడాలి. ఇన్స్టాలో చూసి చూసి చెయ్యాలనిపించిందంట.
నూనె ఎక్కువ వేడి అయిపోయిందమ్మా, ఏం చేయాలి ఇప్పుడు?
ఏం చేస్తావు? ఏం కాదు, బాగానే అయింది.
ఓకే.
ఇట్లా చేస్తుంది అన్నట్టు. దేవుడా.
ఆపుతావా మరి?
ఎన్ని గిన్నెలు వేసింది చూడు. ఈ నుంచి అందాక గిన్నెలో పెట్టుకుంది.
ఒక నిమిషం ఆగుతావా? నాకు గుర్తొస్తలేదు ఇప్పుడు రెసిపీ మధ్యలో.
రెసిపీ మధ్యలో గుర్తొస్తలేదా నా తల్లే? ఈ నుంచి ఇందాక పెట్టింది.
నీకు చూపి.
ఆ వంట చేసుడు ఏమో కానీ క్లీన్ చేసుకోవడం అయ్యేటట్టు. నాకు చూపించదంట. చూపించకుండా ఏం చేస్తుంది ఏమో. అవన్నీ పిజ్జాకి వస్తాయి కదా,
కాపాడు.
అందుకోసం అవి దాచిపెట్టేసి అట్లా వాడేసుకుంటుంది. ఆగానే తినను పెట్ట, నాకు తెలియదు వంట మరి వాటి పేర్ల గురించి. Chilli flakes.
నేను ఆనియన్ ఎందుకు వేసినానో మర్చిపోయాను ఇప్పుడు.
ఆనియన్స్ ఎప్పుడు వేయాలి మరి?
ఎందుకు వేసినాను? అసలు వేయొద్దు అనుకున్నా, మరి కట్ చేసినా అని వేసిన.
మరి వేసినాక అయిపోయాయి. ఇప్పుడు ఏంది, వైట్ పాస్తానా?
తెలియదు. ఏ పాస్తా అయితే.
వైట్ పాస్తా అయితే పాలు మీరు పాలు అవసరం లేదా?
అవసరం.
పాలు అవసరం అయితే ఫ్రిడ్జ్లో ఐస్ అయి ఉన్నాయి పాలు.
మమ్మీ, నువ్వు ఇప్పుడే చెప్పేది.
మరి నేనేం చేద్దాను? పాలు అవసరం అంటే మరి ఇప్పుడే మరి నాకేం తెలుసు. ఇదేంటిది బేటా?
మైదా పిండి.
ఓకే. పచ్చిపాలైనా పోసుకోవచ్చు అంటారు. షాప్లోకి వెళ్ళి ఇంకో ప్యాకెట్ తెచ్చుకుని పోసుకోవచ్చు. ఇప్పుడు ఐస్ అయిన పాలు మామూలుగా చేసుకోవాలంటే టైం పడుతుంది. అయ్యో దేవుడా, ఇంకేం మర్చిపోయినవే?
ఈ ప్యాన్లో చేయాల్సింది ఇందులో చేస్తున్నా.
ఇట్లుంటుంది అమ్మాయి గారితో పెట్టుకుంటే. మీరు తినాలని ఉందా కుతూహలంగా ఈమె చేసిన వంట చూసుకొని.
అసలు మీరు నా వంట చూస్తే కూడా తినరు.
మా అమ్మో, నాకు భయం అవుతుంది తల్లి.
పాలు కావాలమ్మా.
చేసుకోవడమే కాదు, ఇదంతా కూడా క్లీన్ చేసింది చూడు. ఎందుకంటే పాలు కింద పోసింది. పాలు గ్లాసులో పోసుకొని కూడా రాలే అమ్మాయికి. పాల ప్యాకెట్ తెచ్చుకొని కింద పోసింది, అదంతా చేసింది. అందుకే వంట బండ మొత్తం క్లీన్ చేసి పెట్టేసింది యథావిధిగా.
టేస్ట్ ఎట్లుంటుందో తెలియదు కానీ ఇట్లా చేసింది.
చూడ్డానికి అయితే బాగానే ఉంది మమ్మీ, సేమ్ అట్లే ఉంది.
చూడ్డానికి బాగానే ఉంది. అయితే ఇప్పుడు వైట్ పాస్తా తింటే నాకు తెలియదు.
టేస్ట్ చేయను అదే ఫస్ట్ టైం.
మయ్యమ్మో, ఫస్ట్ మా అమ్మాయి దాని మీద ప్రయోగం చేయాలంట. దేవుడా, ఇంత పరీక్ష పెట్టినవరా దేవుడా.
ఏ అంటే ఇప్పుడు టేస్ట్ చేయవా?
Yummy yummy white pasta,
White sauce pasta.
White sauce pasta.
ఇంకా పెనే పాస్తా లేదు మన దగ్గర. పెనే పాస్తా అంటే ఇది పాస్తా ఇట్లా, అదే దాన్ని ఏమంటారు నాకు అర్థం, ట్యూబ్స్ లాగా ఉంటాయి చూడమా, ట్యూబేనా? I don't know the pronunciation. Penne pasta అని తెలుస్తుంది అంతే. ఆ పాస్తాతో చేస్తారు యాక్చువల్గా. ఉన్న దాంతో మనం అడ్జస్ట్ అవ్వాలి.
ఓకే, అర్థమైందా? ఉన్న దాంతో అడ్జస్ట్ అయిపోవాలంట. మా సిరిని చూసి నేర్చుకోవాలి, ఉన్న దాంతో ఎట్లా అడ్జస్ట్ అయిపోవాలని.
నేర్చుకోండి గైస్, నేర్చుకోండి.
నిజంగానే ఉన్న దాంతోనే అడ్జస్ట్ అయిపోతుంది.
ఏమైనా ఇంత తింటుందా అని నాకు డౌట్. ఇంత తింటూనే మా అంటే అది కడుపు తింటుంది కానీ.
ఇంకేమైనా వేసుకో,
మమ్మీ తినొచ్చు,
తినొచ్చు.
ఏ బాగుంది.
నాకు ఒకటేసారి అంత పెట్టిన ఎంత కాలుతుంది అది.
నా చేయమండుతుంది.
బయట తినలే కాబట్టి నాకు బయట టేస్ట్ తెలియదు. బాగానే ఉంది. అంటే ఎక్కువ స్పైసీగా ఉంటుందా? ఓకే, శుభాష్ శుభాష్. ఓకే, అప్పుడప్పుడు చేస్తుందమ్మా.
ఏ అదే ఇది ఒక్కటే చేసుకుంటా. ఏ నిజంగా బాగుంది.
మ్యాగీ కూడా చేసుకోదు కానీ పాస్తా చేసుకుంది ఫస్ట్ టైం వచ్చి.
మెచ్చుకోవాలి ఇట్లా, ఇట్లాంటప్పుడే మెచ్చుకోవాల్సి వస్తుంది.
అప్పుడప్పుడు కీప్ టప్.
అప్పుడు అనొద్దు ఇప్పుడు వంట చెయ్య నేను ఇది అని అనొద్దు. ఏదో నాకు బద్ధకం ఎక్కువ కాబట్టి చెయ్య.
బద్ధకమే నీకు, ఎప్పుడు బద్ధకమే కదా మరి. వంట ఎప్పుడు చేస్తావు?
చెయ్య అయితే అట్లయితే చెయ్య, నాకు ఇష్టం ఉంటేనే చేస్తాను ఇప్పుడు చేసినట్టు.
సరే. ఇక వానలు పడుతున్నాయి కదా అనేసి అయితే ఎరువు అయితే 2 బ్యాగులు అయితే తెప్పించిన, తొట్లలో వేద్దామనేసి. ఇక బయటకైతే మేకల ఎరువు తెప్పిద్దామని అనుకుంటున్నాను. ఇక్కడైతే మెంతులు అయితే నేను నానబెట్టి వేద్దామనేసి చూసిన, ఒకరోజు మర్చిపోయినా. ఎంత పొడుగు వచ్చినాయి చూడు, ఇట్లా వేస్తే ఎట్లా వస్తాయని ఎప్పుడైతే మెంతులు వేస్తుంటే ఈసారి ఇట్లా వేద్దామని అనుకుంటున్నా. నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. సగం వీడియో అయిపోయింది కదా.
మా అమ్మాయి గారు పాస్తా చేసుకుంది, వైట్ సాస్ పాస్తా. ఎట్లుందో చూసారు కదా. అప్పుడప్పుడు పిల్లలకు అవకాశం ఇస్తా, చేసుకొని ఏదో ఒకటి చేసుకుంటారు కదా అనేసి అయితే ఇచ్చిన. లేదు అంటే కిచెన్లో కూడా రాకుండా పోతుంది, ఎప్పుడు మనకే పెడతారు అనేసి ఆమెనే చేసుకుంటా అని వచ్చింది. అప్పుడే టిఫిన్ తిని అప్పుడే చేసుకుంది. ఆ రోజు ఏదో వెరైటీగా చేసుకుంది, బాగానే ఉంది మొత్తానికైతే. ఇక్కడైతే నేను ఇంకా మెంతులు నానబెట్టి పెట్టినా కదా, నానబెట్టి అట్లా మొలకెత్తేటట్టు జల్లెడ గిల్లెడ వేసి పెట్టేసిన అన్నట్టు. బట్టలు ఏం కట్టలేదు కానీ జల్లెడలో వేసి పెట్టేసిన మూత పెట్టి. అవైతే నేను ఒకరోజు మర్చిపోయినా, ఇంకా నెక్స్ట్ డే చూస్తే అవి మొలకలు అయితే ఒకరోజు అయితే కొంచెమే వస్తుండేనేమో. ఆ రోజు కొంచెం కొంచెమే స్టార్టింగ్గా వచ్చినాయి కదా అనేసి ఇంకా కొంచెం ఎత్తుదని అనేసి ఊరుకున్నా. అయితే ఇక మర్చిపోయినా, అవి ఎంత పొడుగు వచ్చినాయి చూడు మొలకలు. ఇంకా సరే ఇవే అయితే మెంతులు వేస్తున్నాను, ఎట్లా వస్తుందా మెంతి కూర అనేసి ట్రై చేద్దామనేసి ఇంట్లో ప్రస్తుతానికి ఉన్న వాటిలలో అయితే వేస్తున్నాను, ఖాళీగా ఉన్న వాటిలల్లో. ఇక ఎట్లా వస్తాయో చూడాలి అనేది కూడా నేను లాస్ట్ దాకా చూపిస్తా ఎట్లా వస్తుంది అనేది. లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది ఎంతవరకు వచ్చింది. నేను మెంతులు వేసుకుంటే మాత్రం చాలా బాగా వస్తుండే, ఇట్లా నానబెట్టేసి ఇంకా బాగా వస్తుంది నేను వీడియోలో చూసిన. సరే అనేసి నేను ఇప్పుడు నానబెట్టేసిన, ఒకసారి ఇట్లా ట్రై చేద్దాం ఒకసారి అట్లా చేద్దాం అనేసి. ఇంతకు ముందుకైతే పైన పెడుతుంటే కానీ ఇప్పుడు పైన పెడతలేను, పైన పెడితే మిద్దె పాడవుతుందని మా అమ్మ వాళ్ళు తిట్టిర్రు. ఇప్పుడు పాడు కాదు కానీ ముందు ముందు తర్వాత పాడవుతుంది అనేసి, కొన్ని ఏళ్ళ తర్వాత పాడవుతుంది అని తిట్టిర్రు. అందుకోసం మిద్దె పైన తోటలలో కూడా పెడతలేని చెట్లు. ఆ కరోనాలో పెట్టిన తర్వాత ఇక పెట్టలే. ఆ తొట్లన్నీ కూడా ఎండిపోయినాయి అనవసరంగా. ఆ తొట్లన్నీ ఎట్లా ఇరిగిపోయినాయి అంటే ఎండకే ఇరిగిపోయినాయి. పెద్దగా యూజ్ అయ్యి ఆ మట్టి అంతా తీసి కింద తొట్టు ఇప్పుడు నిన్న మొన్న తవ్విరు కదా, ఇంకా మట్టి అంతా పోయింది కదా అనేసి దాంట్లోనే పోసేసిన. పైన ఉన్న మట్టి అంతా తీసుకొచ్చి కింద పోసేసిన. ఇక వేస్ట్ దాంట్లో తీసుకొచ్చి తొట్లు కూడా ఉన్నాయి కానీ ఈడ తొట్లు పెట్టుకొని ఇంకా ప్లేస్ పెద్దగా ఉండదు కదా అనేసి కింద మళ్ళీ అన్ని ఇంటి నిండా తొట్లు అయితే బాగుండదు కదా అనేసి అందుకే వీటిలో పెట్టుకున్నా. తొట్లు ఉన్నాయి పైన కూడా ఇంకా. అయితే చిన్న చిన్న తొట్లు కూడా గోడ మీద పెట్టుకోవడానికి ఉంటుందని ఆర్డర్ అయితే పెట్టిన, అవి ఇంకా రాలేదు. వస్తే మీకు కూడా చూపిస్తా ఎట్లా వచ్చినాయి ఏం కథ అనేది కూడా రివ్యూ చూపిస్తా. వేరే ఆకుకూరలు కూడా పెట్టుకుందాం అనుకున్నా కానీ ఏమో పెద్దగా ఇంట్రెస్ట్ అయితే లేదనుకో. ఇంటికా నుంచి ఎప్పుడో అప్పుడో వస్తూనే ఉంటాయి కదా మధ్య మధ్యలో ఆకుకూరలు, అందుకే నాకు పెద్దగా ఏమి ఇంట్రెస్ట్ ఉండదు ఆకుకూరలు పెట్టుకోవాలని. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఆ రోజు సాయంత్రమే నూనె కాడికి వచ్చిన గానుగ దగ్గరికి. అయితే ఈ గానుగ దగ్గర ఏం నూనె తీసుకుందాం అనేసి వచ్చిన. ఒకప్పుడు పల్లీలు అవన్నీ పట్టిస్తుంటే కానీ ఇప్పుడైతే ఏం పట్టిస్తలేము. నేనైతే ఇక్కడ వచ్చేసి ఆముదం తీసుకుందామని వచ్చిన. ఆ ఆముదము కొబ్బరి నూనె, ఆముదం కొబ్బరి నూనె సగం సగం తీసుకుందాం అనేసి ఇక్కడికైతే వచ్చేసిన అన్నట్టు. మామూలుగా మనం ఏమైనా తీసుకొచ్చి పట్టిస్తే కూడా 40 రూపీస్ కేజీ అంట. అయితే ఇంతకుముందు కొబ్బరిలు ఎండు కొబ్బరిలు గిన్నె తీసుకొచ్చి పట్టించిన నెత్తికి. ఆ వీడియో కూడా తీసినా కానీ షార్ట్ తీసినా కానీ అది ఎటో పోయినట్టుంది, వీడియో దొరకట్లేదు. ఇక్కడ వచ్చేసి నేను తీసుకున్నది అయితే ఆముదము సగం ఆముదం 600 ఏమో కేజీ ఉంది. ఇక కొబ్బరి నూనె వచ్చేసి 350 ఏమో ఉంది కేజీ. అది సగం ఇది సగం అయితే తీసుకుంటున్నా. ఎందుకు రెండు కలిపి తీసుకుంటున్నా, ఎందుకంటే దేవుడికి పూజకని తీసుకుంటున్నా, నెత్తికి కాదు ఇది పూజ కోసం అని తీసుకుంటున్నా.
అందుకోసం ఇక్కడికి వచ్చి అయితే తీసుకుంటున్నా. పొలాల్లో తెస్తే ఫ్రెష్గా ఉంటుంది, గానుగ కాడ తెస్తే మంచిగా ఉంటుంది కదా అని ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నాను. 500 చేంజ్ అయింది. వేసిన మెంతులు కూడా చూపిస్తా చూడండి. ఇది నేను వేసిన మెంతులు సగం సగమే వచ్చినాయి, ఇంకా మొత్తం అయితే రాలేదు. మీరు ఏమైనా ఆకుకూరలు పెంచుతారా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.